మల్కాజ్గిరిలో పోటీ చేద్దాం, నువ్వో నేనో తేల్చుకుందాం. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. అంతేగానీ హౌలా మాటలు మాట్లాడకు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వర్సెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కాంగ్రెస్ అధికారం చేపట్టిన నాటి నుంచి బీఆర్ఎస్ నాయకులు విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాలని, త్వరలో కూలిపోయే ప్రమాదం ఉందని చెబుతున్నారు. అంతేగాక కరెంటు, రైతు బంధు సహా ఇతర విషయాల్లో ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి తన సీఎం పదవికి రాజీనామా చేయాలని కేటీఆర్ సవాల్ విసిరారు. తాను కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హెచ్చరించారు. ఇక త్వరలోనే జరగనున్న లోక్సభ ఎన్నికల్లో భాగంగా మల్కాజ్గిరి ఎంపీ స్థానంలో బరిలోకి దిగుదామని సవాల్ విసిరారు. ఎవరు గెలుస్తారో ప్రజలే నిర్ణయిస్తారని అన్నారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి స్థానం సిట్టింగ్ సీటు అని, అతనికి బలం ఉన్న చోటే పోటీ పడదామన్నారు కేటీఆర్. సేఫ్ గేమ్ వద్దు, డైరెక్ట్గా ఫైట్ చేద్దామంటూ ఛాలెంజ్ చేశారు. ఈ మేరకు మాట్లాడిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గతంలోనూ రేవంత్ సవాల్ చేసి పారిపోయారని, కొడంగల్ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సవాల్ చేసిన రేవంత్ పారిపోయారని కేటీఆర్ గుర్తు చేశారు. సవాల్ చేయడం, ఆ తర్వాత పారిపోవడం రేవంత్ రెడ్డికి పరిపాటి అయిపోయిందని కేటీఆర్ హెచ్చరించారు. ఇలా చేస్తున్న ఆయన మాటకు విలువేముందని ప్రశ్నించారు. తనది మేనేజ్మెంట్ కోటా అయితే రాహుల్, ప్రియాంకలది ఏ కోటా అని ప్రశ్నించారు కేటీఆర్. ఇక రేవంత్ది మాత్రం పేమెంట్ కోటా అని, డబ్బులిచ్చి మరీ పదవిని తెచ్చుకుంటారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు.